హాయ్ అండి, ఎలా ఉండారు? అందరూ బాగుండారా? ముందుగా మీకు అందరికీ కూడా వారాహి అమ్మ నవరాత్రులు శుభాకాంక్షలు అండి. సో వారాహి అమ్మ నవరాత్రులు అయితే మనము 4 రోజులు కూడా కంప్లీట్ చేసుకుని ఐదో రోజుకి అయితే వచ్చేసినాము. సో ఇంక ఐదో రోజు సోమవారం పంచమి తిథి. సో ఈ ఐదో రోజు సోమవారం పంచమి తిథి రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేయండి. వ్లాగ్ కంటిన్యూ చేసేటప్పుడు ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మార్నింగే నేను ఈరోజు అయితే కనుక 4కే లేసేసినానండి. ఎందుకంటే మనకు పంచమి తిథి అయితే ఉంది కదా, సోమవారము ఐదో రోజు నవరాత్రుల్లో మనకు ఐదో రోజు అయితే వచ్చింది. సో ఇంక అందుకని ఈరోజు కంద దీపం పెట్టుకుందామని ఇంక ముందు రోజు పెట్టిన పువ్వులు అలాగే ముందు రోజు పెట్టిన దీపాలన్నీ కూడా తీసేసినానండి. సో మొత్తం కూడా నేను క్లీన్ చేసుకున్నాను. సో ఇంకా మామూలుగా మనం పీట వేసి ఈ మాదిరి క్లాత్ వేసినాం కదా, క్లాత్ పైన కూడా అక్కడక్కడ అక్షింతలు కానీ ధూపం కానీ ఉంటుంది కదా. సో మొత్తం కూడా నీట్గా తుడిచేసుకున్నాను. సో అక్షింతలు అయితే అమ్మవారి దగ్గర నుంచి తీయకూడదండి. మొత్తం కూడా అమ్మవారి ఫోటో కాడికి మనం అక్షింతలు అన్నీ కూడా అక్కడ వేసేయాల. ఎందుకంటే మనము క్లీన్గా తుడిసేయకూడదు అనమాట. ఓన్లీ క్లాత్ తీసుకొని పొడి బట్టట్టుది మొత్తం కూడా మనము అక్కడక్కడ కొంచెం ధూపము, పసుపు, కుంకుమ, పూలు ఉంటాయి కదా, అవన్నీ మాత్రమే క్లీన్ చేసుకున్నాను. ఇంకా అక్షింతలు అయితే కొద్దిగా మనం చేత్తోనే తీసేసుకొని అమ్మవారి ఫోటో దగ్గరే పెట్టుకోవాలి కాబట్టి అక్షింతలు అన్నీ కూడా మళ్ళీ అమ్మవారి ఫోటో దగ్గరికి జరిపినాను. ఇంకా మామూలుగా పూలన్నీ తీసేసుకొని దీపాలన్నీ తీసేసుకొని ఇంకా మామూలుగా వేరే దీపాలు అయితే మార్చుకొని ఇంకా దీపారాధన అయితే చేసేసి అమ్మవారికి అయితే కానీ ఈ మాదిరిగా పూలతో అలంకరణ అయితే చేసినాను. సో జాజి పూలతో ఈ మాదిరిగా మాల మాదిరిగా వేసినానండి ఈరోజు అయితే కనుక. సో నేను ఫస్ట్ అయితే కనుక ఇంట్లో ఫస్ట్ గడప పూజ చేసుకొని తర్వాత నిత్య దీపారాధన అయితే చేసేసుకున్నాను పూజ రూమ్లో అయితే కనుక. ఇంకా అమ్మవారికి అయితే ఈ మాదిరిగా పూలతో అలంకారం చేసి ఇంకా దీపం అయితే పెట్టినాను. మీరు గమనించినారా లేదా ఇక్కడైతే కనుక పువ్వు పడింది చూసినారా? పూలతో మొత్తం కూడా అలంకారం చేసేసుకొని ఇంకా దీపలక్ష్మికి అయితే పసుపు కుంకుమ అక్షంతలు అయితే సమర్పించుకొని ఇంకా తర్వాత నమస్కారం చేసుకొని గణపయ్య పూజ అయితే స్టార్ట్ చేసినాను. సో మనం ఫస్ట్ గణపయ్య పూజ చేసుకోవాలి కాబట్టి గణపయ్యకి అయితే నేను పూజ అనేది చేసుకున్నానండి. ఈ మాదిరిగా పూలు అలాగే పసుపు కుంకుమ అక్షంతలు సమర్పించుకొని ఇంకా బెల్లం అయితే నైవేద్యం సమర్పించినాను గణపయ్యకి అయితే కనుక. సో గణపయ్య పూజ అయితే అయిందండి. గణపయ్యకి అయితే కనుక ధూపం ఇచ్చేసి ఇంకా కర్పూరం ఆరతి అయితే ఇచ్చేసి గణపయ్య పూజ చేసేసుకొని గణపయ్యకి అయితే నమస్కారం చేసుకొని ఇంకా అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేసినాను. సో ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అయితే ఉంది. సో ఇంకా అమ్మవారికి అయితే ఈరోజు అభిషేకం చేద్దామని అభిషేకం అయితే చేస్తా ఉన్నాను. సో ఎందుకంటే మనము అభిషేకం డైలీ కూడా చేసుకుంటే చాలా మంచిదండి. ఇంక అందుకని నేనైతే కనుక ఫస్ట్ రోజు చేసినాను, అలాగే రెండో రోజు అయితే చేసిన. ఈరోజు పంచమి తిథి కాబట్టి ఈరోజు అయితే అమ్మవారికి అభిషేకం చేస్తూ ఉండాను. సో అమ్మవారికి అయితే కనుక మంగళకరమైన వచ్చులతో అభిషేకం అయితే చేస్తూ ఉండాను. సో ఇంకా ఈ మాదిరిగా అమ్మవారికి అయితే కనుక గంగాజలంతో చేసి తర్వాత పసుపు తర్వాత కుంకుమ, అలాగే గంధము. సో మంగళకరమైన ఒత్తులతో అమ్మవారికి అయితే కానీ అభిషేకం చేసుకున్నానండి. సో ఈ మాదిరిగా అమ్మవారికి అభిషేకం చేస్తా అంటే కానీ మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా కొంచెం ఈ మాదిరిగా అమ్మను పూజించుకుందామా అనిపించింది. సో ఇంకా అమ్మవారికి అయితే ఇంకా మార్నింగే పూజ అంతా కూడా ఈ మాదిరిగా చేసుకున్నాను. ఇంకా అమ్మకైతే కానీ అభిషేకం అయిపోయింది. ఇంకా అమ్మకైతే ధూపం ఇచ్చి అలాగే కర్పూరం ఆరతి అయితే ఇచ్చి ఇంకా అమ్మగారికి నమస్కారం చేసుకొని ఇంకా తర్వాత అమ్మవారిని అయితే శుద్ధి చేసుకోవాలి కాబట్టి సో మళ్ళీ కూడా ఇంకా శుద్ధి అనేది చేసుకొని అమ్మవారిని యథావిధిగా అక్కడ ఏర్పరచుకున్నాను పీటేసుకొని. సో ఇంకా కందగడ్డ దీపం పెడతా కాబట్టి ఇంక ఈ మాదిరిగా ఒక ప్లేట్లో కొద్దిగా బియ్యం అనేది వేసుకొని బియ్యం పైన కొద్దిగా పసుపు కుంకుమ అక్షింతలు పెట్టుకొని తర్వాత ఈ మాదిరిగా కందగడ్డ అనేది సో మనము దీపారాధన వెలిగేయాలంటే కొంచెం సెంటర్లో మనకు దీపం ఎంత ఉంటుందో అంత హోల్స్ మాదిరిగా వేసుకోవాలండి. తర్వాత మనము క్లీన్గా కడిగేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ మట్టి ఉంటుంది, భూమిలో పండే గడ్డ కాబట్టి ఎక్కువ మట్టి ఉంటుంది. సో మనం తెచ్చుకుని వెంటనే నీళ్ళల్లో ఒక గంట సేపు నానబెట్టినామంటే కనుక పూర్తిగా నానిపోతుంది. అక్కడ ఉండే మట్టి అంతా కూడా క్లీన్గా వచ్చేస్తుంది మనం క్లీన్ చేసేటప్పుడు. ఇంకా క్లీన్ చేసేసుకొని బాగా నిమ్మంతా తుడిచేసుకొని ఈ మాదిరిగా పసుపు రాసేసుకొని కుంకుమ బొట్లు అనేది పెట్టుకొని సెంటర్లో ఈ మాదిరిగా హోల్స్ అనేది వేసుకొని నెయ్యి కానీ లేదంటే నూగుల నూనె కానీ, సో నేను ఇక్కడైతే కనుక నెయ్యి వేసినానండి, ఆవు నెయ్యి. సో ఈ మాదిరిగా నెయ్యి వేసి రెండు ఒత్తులు ఒక్క ఒత్తిగా చేసి మూడు ఒత్తులుగా వెలిగించా ఉండాను. సో చాలా మంచిదండి కందదీపం అయితే కనుక. సో ఈ నవరాత్రుల్లో రోజు కూడా మనము కందదీపం అనేది వెలిగించవచ్చు. సో మనకు వీలు కానప్పుడు పంచమి తిథి రోజైనా మనము ఈ మాదిరిగా కందదీపం అనేది వెలిగించుకోవచ్చు. ఆ రోజు కూడా వీలు కాలేదంటే ఈ నవరాత్రులు ఏదో ఒక్క రోజు అనేది కందదీపం అనేది వెలిగియాలండి. ఒకవేళ మీరు ఎవరైనా వెలిగినట్టయితే కనుక తప్పకుండా వెలిగియండి. ఈ మాదిరిగా కందదీపం చాలా మంచిది. సో ఈ మాదిరిగా అయితే రెండు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి 3 ఒత్తులు అయితే వేసినానండి. సో అలాగే మామూలుగా సపరేట్గా ఈ మాదిరిగా తామర దీపాలు మాదిరిగా ఉండే మట్టి దీపాలు అయితే కనుక సో అవి కూడా వెలిగించుకుంటా ఉన్నాను. సో మనము ఈ అమ్మవారికి ఎర్ర ఒత్తులే వాడాలండి. అలాగే ఎర్ర పూలు, ఎర్ర అక్షింతలు, ఎర్ర కుంకుమే ఈ అమ్మవారికి అయితే ఇష్టము. సో అందుకని నేనైతే కనుక ఎర్ర ఒత్తులు, ఎర్ర అక్షింతలు, ఎర్ర కుంకుమ ఇవే వాడుతూ ఉండను ఎక్కువ కూడా పూజలు అయితే కనుక. సో కంద దీపం కూడా వెలిగించేసి ఇంకా నార్మల్ దీపాలు కూడా 2 పెట్టినా కదా, ఆ దీపాలు కూడా వెలిగించేసినానండి. సో మనం అగరబత్తితో కానీ లేదంటే మామూలు హేక ఆరతితో కానీ వెలిగియాలన్నమాట. సో అందుకని ఈ మాదిరిగా అమ్మవారికి అయితే కనుక కంద దీపం కూడా వెలిగించేసి ఇంకా అమ్మవారికి అయితే కనుక ఇగ్గరం ఉంది కదా, సో అమ్మవారికి ఈరోజు కుంకుమ అర్చన అలాగే మల్లెపూలతో అర్చన అయితే చేసుకుంటా ఉన్నాను. సో మల్లెపూలు అయితే ఫ్రెష్గా నాకైతే ఉన్నాయండి, అందుకని తెచ్చుకున్నాను అమ్మవారికి అర్చన చేసేకి. సో అందుకని మల్లెపూలతో కూడా అర్చన చేసుకుందామని చేసుకుంటా ఉన్నాను. ఇంకా ఇక్కడ మనం కందదీపం అయితే వెలిగించినాం కదా, సో కందదీపానికి కూడా పసుపు కుంకుమ అక్షింతలు అనేది సమర్పించుకొని నమస్కారం చేసుకొని ఇంకా అమ్మవారికి అయితే ఇంకా అష్టోత్తరాలు చదువుకుంటా ఇంకా అమ్మకైతే ఈ మాదిరిగా అర్చన అనేది చేసుకుంటా ఉన్నాను. సో పొద్దున్నే అలాగే సాయంత్రం 2 పూటలు కూడా కుంకుమ అర్చన అయితే చేసుకుంటా ఉన్నాను. సో ఈరోజు అయితే అమ్మకైతే మల్లెపూలతో అర్చన అనేది చేసుకుంటా ఉన్నాను. సువాసన అంటే చాలా ఇష్టం కదా అమ్మవారికి, అందుకని సో నేనైతే కన్నా కుంకుమ అర్చన, మల్లెపూలతో అర్చన, సో ఈ రెండింటితో ఈరోజైతే అర్చన చేసుకున్నానండి. సో నా పూజ అంతా కూడా కరెక్ట్గా 6కంతా అయిపోయింది. సో మనసుకైతే ప్రశాంతంగా అనిపించింది 6 లోపల మనం పూజ చేసుకుంటే. సో అమ్మకైతే అర్చన అయితే చేసేసుకున్నాను. ఇంకా అమ్మవారికి అయితే కనుక కొబ్బరికాయకైతే కొట్టేసుకున్నాను. ఇంకా నైవేద్యం వచ్చేసి ఈరోజు పులిహోర అయితే చేసినానండి. అంటే మామూలుగా నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర అయితే చేయలేదు, నిమ్మకాయ పులిహోర అయితే చేసినాను. ఇంకా అలాగే అమ్మకి ఎంతో ప్రీతికరమైన పానకం కూడా అమ్మవారికి అయితే నైవేద్యం అయితే సమర్పించుకున్నాను. సో నిమ్మకాయ అయితే అమ్మ దగ్గర పెడతాం కదా, ఆ నిమ్మకాయ అయితే తీసి ఈరోజు పులిహోర ఈ మాదిరిగా ప్రసాదంగా చేసినానండి. సో మనం 9 రోజులు కూడా అలాగే ఉంచేసుకోవచ్చు నిమ్మకాయ అమ్మ దగ్గర పెట్టింది. లేదంటే మనము ఈ మాదిరిగా మార్చుకుంటా వేరే కొత్త నిమ్మకాయ పెట్టచ్చు. అమ్మవారి దగ్గర పెట్టిన నిమ్మకాయ మనం ఏదన్నా బండికి కానీ కట్టుకోవచ్చు, లేదంటే మన ఇంటికి కట్టుకోవచ్చు, లేదంటే మనం ఈ మాదిరిగా ప్రసాదం లాగా కూడా చేసుకోవచ్చునండి, మంచిదేను. సో ఇంకా అమ్మకైతే కనుక తాంబూలం కూడా సమర్పించేసి ఇంకా అమ్మకు మామూలుగా సాంబ్రాణి పొగేయాలి కాబట్టి అమ్మకు ధూపం అయితే ఇచ్చినాను. అలాగే అగరబత్తులతో ధూపం అయితే ఇచ్చేసి ఇంకా నమస్కారం చేసుకొని ఇంకా అమ్మవారికి అయితే కనుక పచ్చకర్పూరం ఆరతి అయితే ఇచ్చా ఉన్నాను.
సో ఇక్కడైతే పెట్టినా చూడండి. సో ముందు పెట్టిన నిమ్మకాయ అయితే తీసేసి కొత్త నిమ్మకాయ అయితే పెట్టినాను అమ్మ దగ్గర అయితే కనుక. సో ఈ మాదిరిగా అయితే పూజ అయితే చేసుకున్నానండి పంచమి తిథి రోజు, ఐదో రోజు నవరాత్రులు. సో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. సో నాకు తెలిసినంత వరకు అమ్మకైతే ఈ మాదిరిగా పూజ చేసుకున్నానండి. సో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. వీడియో నచ్చితే లైక్.